హలో అండి, నమస్తే అందరికీ. ఫ్యాన్సీ బహుమతులు లేదా విస్తృతమైన బ్రంచ్లను మర్చిపోండి. అడవి శేష్ కోసం మాతృ దినోత్సవాన్ని జరుపుకోవడానికి అత్యంత అర్థవంతమైన మార్గం. తన తల్లి భవానీ అడవికి తన ప్రగాఢ కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను ఆమెను హృదయపూర్వక ప్రశంసలతో ముంచెత్తుతున్నాను అని అతను చెప్పాడు. తను తన కెరియర్లో మంచి జీవితంలో తన తల్లిదండ్రులకు చాలా రుణపడి ఉన్నాను అని అడవి శేష్ మాట్లాడడం జరిగింది. అమ్మ కష్టపడి పనిచేయడం అలవాటైంది అంటే నేను నటుడిగా మారినప్పటికీ ఆమె రిటైర్మెంట్ తీసుకోవడానికి కూడా నిరాకరించింది. ఆమె పని వెలుపల ఒక ప్రయోజనాన్ని కనుగొనాలని నేను కోరుకుంటున్నాను అని అడవి శేష్ మాట్లాడడం జరిగింది. శేష్ తన తల్లి పట్ల ఉన్న ప్రేమను, ఆమె పెంచడంలో ఆమె ఎదుర్కొన్న సవాళ్ళ నుంచి ఎన్నో అనుభవాలను పంచుకోవడం జరిగింది. 19 ఏళ్ల చిన్న వయసులోనే తల్లిదండ్రులుగా మారిన భవానీ తన బాల్యాన్ని కూడా అదే విధంగా పూర్తిగా అనుభవించే అవకాశం ఆమెకు రాలేదట. ఆమె ఆచరణాత్మకంగా చిన్నపిల్ల శేష్ పంచుకున్నాడు. అమ్మ నా ప్రారంభ సంవత్సరాలను తిరిగి సందర్శించాలని కోరుకుంటున్నట్లు తరచుగా నాకు చెబుతుంది. ఆమె కొన్ని క్షణాలను మళ్ళీ చేయాలని లేదా పెద్దవాడిగా మరింత అనుభవం కలిగి ఉండాలని కోరుకుంటోంది. శేష్ తన అనుభూతిని ఎలా పొందాడో ప్రతిబింబిస్తూ, మేము కలిసి పెరిగాం మరియు మా ప్రక్రియలో చాలా నేర్చుకున్నాం అని చెప్పింది.